అమరావతి మీద దుష్ప్రచారం చేస్తున్న వాళ్లకు మంత్రి నారాయణ ఒక సవాల్ విసురుతున్నారు. అమరావతి అభివృద్ధి ఏ రకంగా ముందుకు వెళ్తుందో ఇలాగ దుష్ప్రచారం చేసే వాళ్ళకు దమ్ముంటే వచ్చి నేరుగా చూడాలి అంటూ ఆయన ఒక సవాల్ అయితే విసిరారు. అమరావతి అత్యంత సురక్షిత నగరం అంటూ ఆయన చెప్పుకొస్తూ కొండవీటి వాగు అలాగే పాలవాగులను విస్తరిస్తూ 3 రిజర్వాయర్ల నిర్మాణం పూర్తి చేస్తే ఎలాంటి సమస్యలు ఉండవన్నారు. వాగుల్లోని అడ్డంకులను తొలగించాం, ఇకపై ఎంత పెద్ద వర్షం వచ్చినా సరే అమరావతిలో నీరు నిల్వ ఉండే అవకాశం లేదు అనేది ఆయన క్లారిటీ ఇచ్చారు. సిఆర్డీఏ పరిధిలో ఇంకా ఆ 1800 ఎకరాల భూమి ఏదైతే ఉందో అది భూ సమీకరణ జరగాల్సిన అవసరం ఉంది అనేది, రైతులు సహకరిస్తే మరింత లాభం పొందుతారు, అవసరమైతే భూసేకరణలో కొన్ని మార్గాలు చూపించి ముందుకు వెళ్తామన్నారు. లేదు అంటే మాత్రం ఇంకా తప్పదు అంటే తప్పని పరిస్థితుల్లో భూసేకరణ అయితే చేస్తామని చెప్తున్నారు. అలాగే తాజాగా కీలకమైన అంశం ఈ సిఆర్డిఏ భవన నిర్మాణ విషయంలో కూడా ఈ నెలాఖరికి పనులు పూర్తవుతాయట. ఈ భవనం 3 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మితమవుతోంది. పక్కనే 1,60,000 చదరపు అడుగుల అనుబంధ నిర్మాణాలు కూడా కొనసాగుతున్నాయి. దసరా సందర్భంగా ఈ భవనాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారట. అది కనుక జరిగితే అమరావతిలో సిఆర్డిఏ ప్రాంతంలో తొలి భవనం ప్రారంభోత్సవం అయినట్టు అవుతుంది ఈ టర్మ్లో. అలాగే 2014-19 మధ్య నిర్మాణం పూర్తయిన తర్వాత ప్రభుత్వం పనులు నిలిపేసింది. అప్పట్లో మళ్ళీ టెండర్లు పిలిచి మిగిలిన పనులు చాలా వేగవంతంగా పూర్తి చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల కోసం నిర్మిస్తున్న నివాస భవన సముదాయాలు వచ్చే ఏడాది మార్చి నాటికి రెడీ అవుతాయట. 3 ఏళ్లలో అమరావతి తొలి దశ నిర్మాణాలను అయితే పూర్తి చేస్తారు, ప్రణాళికాబద్ధంగా పని కూడా చేస్తారు. అమరావతిపై జరుగుతున్న దుష్ప్రచారాల్లో నమ్మద్దు అంటూ మంత్రి నారాయణ స్పష్టం చేశారు. అమరావతి అభివృద్ధి పనులు కళ్ళ ముందే జరుగుతున్నాయి, విష ప్రచారం చేసేవారు ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా చూడాలి అని కూడా హితవు పలికారు. వాస్తవానికి అప్పట్లో సోమవారం పోలవరం అని ప్రతి సోమవారం కూడా కొంతమందిని బస్సులు వేసుకొని తీసుకుని వెళ్ళి పోలవరం ప్రాజెక్టు ఎలా నిర్మిస్తున్నారు, ఏ తరహాల పనులు జరుగుతున్నాయో చూపించేవారు. ఇప్పుడు మరి అమరావతి విషయంలో కూడా అలాగే ఏమన్నా చేస్తే బెటర్ ఏమో. కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి, ప్రధానంగా రాయలసీమ నుంచి ఇటు ఉత్తరాంధ్ర నుంచి బస్సుల మీద జనాల్ని తీసుకొచ్చి ఒక వారం పెట్టుకొని రాజధాని ఆదివారం అనో, ఆదివారం రాజధాని వారం అనో ఏదో ఒకటి పెట్టుకొని తీసుకొచ్చి వాళ్ళందరికీ చూపిస్తే ఇలాంటి దుష్ప్రచారాలకు అడ్డుకట్ట వేసినట్టు అవుతుందేమో. ఆ తరహా కార్యక్రమం ఏమన్నా మొదలు పెడితే బెటర్ ప్రభుత్వం.